ఓం శం శనైశ్చరాయ నమః. నమస్తే కుంభరాశి మహాశయులారా, మీ అదృష్టం ఎప్పుడెప్పుడు తెరుచుకుంటుందా? ఎందుకు విజయానికి ఒక్క అడుగు దూరంలో ఆగిపోతున్నామా? ఎందుకు శ్రమ ఉంది కాని ఫలం ఆలస్యమవుతోందా? ఈ నాలుగు రోజులు నవంబర్ పంతొమ్మిది బుధవారం నుండి ఇరవై రెండు శనివారం వరకు మీ జీవితం ఒక కీలక మలుపు తిరగబోతోంది. గ్రహబలం, శని కటాక్షం, కుటుంబం, డబ్బు, ఆరోగ్యం, పని, ప్రేమ, ప్రతి రంగంలో ఒక ముఖ్య మార్పు మీ ద్వారాన్ని తట్టబోతోంది.
కుంభరాశివారు గత సంవత్సరాల్లో జీవితాన్ని ఏ దిశలో నడిపినా ప్రయాణం ఎప్పుడూ సాధారణంగా ఉండలేదు. ఇతర రాసుల వారికి లభించే సాఫీ మార్గం మీకు చాలా అరుదు. మీరు చిన్న చిన్న విషయాలకే కాదు, జీవితం అంటే ఒక పయనమని భావించే పెద్ద పెద్ద లక్ష్యాలకు ఎప్పుడూ పరిగెత్తే వ్యక్తులు. అయినప్పటికీ ఆ లక్ష్యాలను చేరే దారిలో వచ్చిన ఆటంకాలు, అపర్ధాలు, అనిశ్చిత పరిస్థితులు ఎన్నిసార్లు మీ మనసును అలసిపోయేలా చేసి ఉంటాయి. నేను తప్పు చేశానా, లేక ప్రపంచం నన్ను అర్థం చేసుకోలేదా అనే ప్రశ్నలు ఎంతసార్లు మనసులోకి వచ్చాయో కేవలం మీరు మాత్రమే తెలుసుకోగలరు. కొన్ని సందర్భాల్లో మీరు చేసిన మంచిని కూడా పరిసరాలు గ్రహించలేదు. సహాయం చేసిన వారే దూరమయ్యారు. నిజాయితీగా పనిచేసిన చోటే అన్యాయం ఎదురయ్యుండొచ్చు. కాని ఈ అనుభవాలు మీ మనసును విరగ్గొట్టడానికి కాదు, మిమ్మల్ని తయారు చేయడానికి శనిగ్రహం మీ జీవితంలో ప్రవేశపెట్టిన పరీక్షలు మాత్రమే. మీపై కాని నీటి బలంగా ఉండేలా, నిర్ణయాలు తీసుకునే ముందు ఆలోచన లోతుగా ఉండేలా, భావోద్వేగాలు కంటే బాధ్యతకు విలువ తెలిసేలా తిరిగి తిరిగి మలచింది గతంలోని ప్రతి పరీక్ష. ఈ రాశివారికి జీవితంలో అమాంతం లభించినవి చాలా అరుదు. కష్టాలు ఎదురై తర్వాతే బలం, నష్టం ఎదురై తర్వాతే జ్ఞానం, విడిపోయిన తర్వాతే సరైన వ్యక్తి, విఫలమైన తర్వాతే నిజమైన విజయం లభించాయి. మీ గతం ఎంతోమందిని పడగొట్టే పరిస్థితులతో నిండినప్పటికీ మీరు ఒక్కసారి పడిపోయినా దుమ్ము దులుపుకుని మళ్లీ నిలబడే ధైర్యం కలిగినవారే. అంతేకాదు, మీ ఆదర్శాలు, మీ విలువలు, మీ మానవత్వం వాటిని ఎలాంటి దుస్థితి కూడా మార్చలేకపోయాయి. అందుకే కుంభరాశి వారిని జీవితంలో వెనక్కి నెట్టడం కష్టమయ్యే విషయం. ఎందుకంటే ప్రతిసారీ బాధగా పడినా పాఠం నేర్చుకుని ముందుకు సాగడం మీ అసలు బలం. ఈ ప్రయాణమంతా సాదాసీదాగా జరగలేదు. ఎందుకంటే కుంభరాశి పాలకగ్రహం శని. శని అంటే శిక్షించే గ్రహం కాదు, తయారు చేసే గ్రహం. శని చూపే ప్రేమ కఠినమైనది, కాని అది ఎంత కఠినమైనదో అంతే శక్తివంతమైన ఫలితం కూడా చివరిలో ఇస్తుంది. శనిగ్రహం మీకు నేర్పింది ఏమిటి అంటే, అర్హత లేకపోతే విజయం లభించదు, శ్రమ లేకుంటే సంపాదన విలువ ఉండదు, ధైర్యం లేకుంటే గమ్యం చేరుకోలేరు, నిబద్ధత లేకుంటే స్థిరత్వం లభించదు, మాట నిలబెట్టుకోకపోతే నమ్మకం నిలబడదు. అందుకే ఇతర రాశివారు చిన్న చిన్న అవకాశాలతో పెద్ద ఫలితాలు పొందినప్పుడు మీరు పెద్ద పెద్ద శ్రమలతో కొంచెం కొంచెం ఫలితాలు పొందారు. కాని అదే ఫలితాలు ఒక్కోసారి ఎంతో దృఢంగా నిలబడ్డాయి. శని ఇచ్చేదిలా ఒక్కసారి ఇస్తే అది నిలకడగా ఉంటుంది. అందుకే కుంభరాశి వారు జీవితంలో ఆలస్యంగా ప్రారంభమైనా చివర్లో పర్వతం ఎక్కినట్టును శిఖరం చేరే అవకాశాలు ఎక్కువ. మీరు చిన్న చిన్న సంతోషాల కోసం కాదు, గొప్ప విజయాల కోసం పుట్టినవారు. అందుకే చిన్న అపజయాల కంటే పెద్ద స్వప్నాలకే మీరు విలువ ఇచ్చారు. శనిగ్రహం మీలో గొప్ప సహనాన్ని, ప్రాచీన జ్ఞానాన్ని, భావన కన్నా వాస్తవాన్ని, కలకన్నా కర్తవ్యాన్ని నింపింది. అందుకే మీ అడుగులు ముందుకు వేస్తే అవి భవిష్యత్తు తరాలకు మార్గం చూపేలా ఉండగలవు. గతంలో మీరు ఎందుకు నన్నే ఎక్కువగా పరీక్షిస్తున్నారు అని అనిపించిన సందర్భాలన్నీ శని మీపై ఉన్న నమ్మకమే. ఎందుకంటే శని తట్టుకోలేని వారిని పెద్ద హోదాకు తీసుకెళ్లడు. ఒక రథాన్ని యుద్ధానికి పంపాలంటే ముందుగా దానికి పరీక్షలు చేస్తారు. శక్తి, పట్టుదల తక్కువగా ఉంటే రథం యుద్ధం గెలవలేడు. మీరు ఎదుర్కొన్న కష్టాలు కూడా అలాంటి పరీక్షలే. మీ మనసు కఠినమైనది కాదు, మీ సంకల్పం బలమైనది. మీరు గాయపడ్డారు కాదు, మీరు తీర్చిదిద్దబడ్డారు. మీరు పడిపోయారు కాదు, మీరు ఎగిరేందుకు సిద్ధం చేయబడ్డారు. బయటకు కనిపించని ఈ ఆధ్యాత్మిక కార్యాచరణ నడిపింది మీ పాలకగ్రహం శని. అతను ఇచ్చిన ధైర్యం, సహనం, క్రమశిక్షణ, బాధ్యతే మీ గొప్ప సంపద. ప్రపంచం అర్థం చేసుకోకపోయినా శని మాత్రం మీ శ్రమను, కన్నీళ్లను, పోరాటాన్ని ఎప్పుడూ చూసే గ్రహం. అందుకే శని మీకు ఆలస్యంగా ఇస్తాడు కాని సంపూర్ణంగా ఇస్తాడు. అవును, మీరు ఎదురుచూసిన సువర్ణకాలం ఇప్పుడు సరిహద్దులోనే ఉంది.
ప్రస్తుతం గ్రహచలనాలు కుంభరాశివారికి ఎంతో లోతైన మార్పులను తీసుకురాగల స్థితిలో ప్రవహిస్తున్నాయి. నవంబర్ పంతొమ్మిది బుధవారం నుండి ఇరవై రెండు శనివారం వరకు గమనిస్తే ఈ నాలుగు రోజులు సాధారణ కాలం కాదు. ఇది మొదలైనదిగా కనిపించే కాని లోతులో పెద్ద మార్పులను నిర్మించే కాలం. బుధుడు, మంగళుడు, గురుడు, శుక్రుడు ఈ నాలుగు గ్రహాల చలనం మనసు, సంబంధాలు, వృత్తి, నిర్ణయాల్లో చాలా ప్రభావం చూపబోతున్నాయి. శనిపాలనలో ఉండే మీ రాశి ఈ గ్రహమార్పులను సాధారణంగా హృదయానికి తాకే విధంగా కాకుండా జీవితం నిర్మాణానికి తాకే విధంగా స్వీకరిస్తుంది. పంతొమ్మిది మరియు ఇరవై తేదీలలో బుధుని పరివర్తనం మీ ఆలోచనల్లో అసాధారణమైన స్పష్టతను తీసుకురాగలదనినా అదే సమయంలో భావోద్వేగాలు చుట్టారు, నిర్ణయాలు ముందుకే వెళ్లమంటున్నాయి కాని పాత అనుభవాలు జాగ్రత్తగా ఉండు అని చెవిలో చెప్పేలా అనిపించే అవకాశం ఉంది. కొంతమందికి కొత్త ఆలోచనలు రాకవచ్చి మోసబడ్డ అవకాశాలు తిరిగి తెరుచుకునేలా ఉంటాయి. అప్పటివరకు మీరు చేసిన పని లేదా శ్రమ ఫలితం బయటపడేందుకు తొలిదశ కదలికలు రావచ్చు. ఇరవై ఒకటి మరియు ఇరవై రెండు తేదీలలో మంగళుని ప్రభావం కొంచెం తీవ్రమైన భావోద్వేగ ప్రతిస్పందనలను కడిగించవచ్చు.
మాటలు తొందరగా రావడం, నిర్ణయాలు వేగంగా తీసుకోవడం జరగవచ్చు. కాని అదే సమయంలో ఆత్మవిశ్వాసం మరియు ధైర్యం కూడా పెరుగుతాయి. ఈ నాలుగు రోజుల్లో గ్రహాలు మార్పు కోసం పనిచేస్తాయి. కాని ఆ మార్పు వెంటనే బయట కనిపించదు. మీరు చేసే ప్రతి ప్రయత్నం భవిష్యత్తులో మీ జీవితం రూట్ మార్చేలా పనిచేయబోతుంది. ఈ రోజుల్లో గ్రహాలు మీకు చెప్పే సందేశం ఒక్కటే: భావోద్వేగం కాదు, విలువ, తొందర కాదు, తెలివి, సందేహం కాదు, నమ్మకం. మీకు అదృష్టం ఎదురుగా నడుస్తోంది. కాని రెండు చేతులు చాచి స్వీకరించాలంటే మీరు శ్రీకారమటే ముందుగా ఆత్మవిశ్వాసంతో నిలబడాలి. ఈ గ్రహచలనాల అసలైన లక్ష్యం మీకు అడ్డంకులు తొలగించటం కాదు, మీరు అడ్డంకులను జయించే సామర్థ్యాన్ని పెంచడం. ఈ మార్పుల సమయంలో కుటుంబ జీవితం కూడా ప్రత్యేక శ్రద్ధ అవసరం. ఎందుకంటే గ్రహాల ప్రభావం బాహ్య విజయం మీద మాత్రమే కాదు, ఆత్మీయ సంబంధాలపై కూడా ఉంటుంది. ఈ వారం మీ కుటుంబంలో చిన్న చిన్న అపార్థాలు, మాటల తేడాలు, మనసు చెప్పినట్లు వారు అర్థం చేసుకోకపోవడం లాంటి అనుభవాలు రావచ్చు. మీ కుటుంబ సభ్యులు మీ మాటల్లో భావాన్ని చూడకుండా పదాలను చూసే అవకాశం ఉంది. మీ నిశ్శబ్దాన్ని నిర్లక్ష్యంగా భావించే అవకాశం ఉంది. మీ శ్రమను అంగీకరించకుండా అది సహజమే అన్నట్టు ప్రవర్తించే పరిస్థితులు రావచ్చు. మీ రాశి స్వభావం ప్రకారం మీరు ప్రేమను మాటల్లో ఎక్కువగా వ్యక్తం చేయకపోయినా చర్యల్లో చూపిస్తారు. కాని ఈ రోజుల్లో పక్కవారు ఆ చర్యలను పట్టించుకోకపోవడం కూడా మనసును బాధపెట్టేలా ఉంటుంది. ఈ పరిస్థితుల్లో తగవు చేయడం, మాటలు తేటగా మాట్లాడడం, మనసు వచ్చినట్టు స్పందించటం వలన సమస్యలు మరింత పెరుగుతాయి. మీ భావోద్వేగాల్లో తీవ్రత ఉన్నప్పటికీ ఆ భావనను వ్యక్తపరిచే మాటలు కొంచెం సున్నితంగా అర్థమయ్యేలా ఉండాలి. మీకెన్నడూ అనిపించినా నేను చేస్తున్నాను, కాని ఎవరూ గుర్తించటం లేదు అని అనిపించవచ్చు. కాని ఈ రోజుల్లో గుర్తింపు కోసం కాకుండా అర్థంపూర్వకంగా కలిసి ఉండే ప్రయత్నం అవసరం. మీ కుటుంబంలో పెద్దవారు, తల్లిదండ్రులు లేదా జీవిత భాగమి మీకు ఆశించినంత అంగీకారం, ధైర్యం ఇవ్వకపోయినా వారు వ్యతిరేకంగా ఉన్నట్టు కాదు, వారు తమ భావాలు వ్యక్తపరచలేకపోతున్నారంతే. మీరు ముందుగా అడుగువేస్తే మనసులు కరిగిపోతాయి. ఓపికతో ప్రశ్న అడగండి, నువ్వేమనుకుంటున్నావు, నిన్ను ఏం బాధిస్తోంది అని. ఈ ప్రశ్నలు చిన్న శబ్దంగా కనిపించినా వాటి శక్తి అపారంగా ఉంటుంది. సంబంధం గెలవాలంటే గెలవడం కాదు, అర్థం చేసుకోవడం ప్రధాన విషయం. మీ హృదయం లోపల ప్రేమ పెద్దదైతే దాన్ని చూపించడం బలహీనత కాదు, అది బలం. పనిలో ఎదురయ్యే ఒత్తిడిని ఇంటికి తీసుకురావద్దు. కుటుంబానికి కావలసింది మీ విజయం కాదు, మీ సన్నిధి. కొన్నిసార్లు మౌనం సమస్యను పరిష్కరిస్తుంది, మరికొన్నిసార్లు మాటలు పరిష్కరిస్తాయి. ఏది ఎప్పుడు అవసరమనేది మీ సున్నితమైన హృదయం అద్భుతంగా తెలుసుకుంటుంది. ఈ నాలుగు రోజుల్లో మీరు కుటుంబంతో గడిపే శాంతి భవిష్యత్తులో మీ ప్రగతికి అద్భుతమైన మానసిక బలమవుతుంది. కుటుంబం మీ అంకర్. జీవితంలో అలలు ఎంత పెద్దగా ఉన్నా నిలబెట్టే శక్తి అదే. అందుకే సంబంధాలను ప్రేమతో కాపాడండి, ఎందుకంటే విజయం శక్తినిస్తుంది, కాని ప్రేమ జీవితమిస్తుంది.
కుంభరాశివారి ఆరోగ్య పరిస్థితి ఈ వారం చాలా సున్నితమైన దశలో ఉంటుంది.
శని ప్రభావం శరీరంపై నేరుగా కష్టాన్ని మోపదు, కాని మనసుమీదు భారాన్ని పెంచి శరీరానికి అలసట తెచ్చే స్వభావం కలిగి ఉంటుంది. మీరు శారీరకంగా బలంగానే ఉన్నా మానసిక ఒత్తిడి శరీరశక్తిని కోల్పోయేలా చేయవచ్చు. గత కొన్ని రోజులుగా మిమ్మల్ని వేధిస్తున్న ఆలోచనలు, ఒత్తిడి, బాధ్యతలు, కోపం, అజ్ఞాత భయం ఇవన్నీ కలిసి శరీరాన్ని అలసటతో నిండిపోయినట్టు అనిపించే అవకాశం ఉంది. ఈ కాలంలో నిద్ర పాడుకావడం, తలనొప్పి, భుజాల నొప్పి, వెన్నునొప్పి, శరీరం బరువుగా అనిపించడం, శ్వాస నిత్యంగా లోతుగా పోవకపోవడం, కడుపుకి సంబంధించిన చిన్న చిన్న సమస్యలు కనిపించవచ్చు. ఇవన్నీ పెద్ద వ్యాధులు కాదు, కాని మనసు దాచుకున్న ఒత్తిడి శరీరం మీద పడుతున్న ప్రభావాలే. మీరు మీకే చెప్తూ ఉండవచ్చు, నేను కాస్త విశ్రాంతి తీసుకుంటే బాగుపడతాను. కాని మనసు మాత్రం విశ్రాంతి తీసుకునేందుకు అనుమతించడం లేదు. ఎందుకంటే మీలో బాధ్యత గుణం చాలా పెద్దది. శనిగ్రహం కండిషనింగ్ చేసిన నేను చెయ్యాలి అనే భావన ఆరోగ్యం ఖర్చుపెట్టి కూడా ముందుకు నడిపించగలదు. ఈ సమయంలో చికిత్స మందుల్లో కాదు, విశ్రాంతిలో ఉంది. ప్రశాంతమైన నిద్ర శరీరానికే కాదు, ఆత్మనికి ఔషధం. ప్రతి ఉదయం మరియు రాత్రి పది నిమిషాల శ్వాస వ్యాయామం మీరు ఆ రోజంతా ఎలా అనిపించుకుంటారో పూర్తిగా మార్చగలదు. మనసులో నొప్పిని అంగీకరించడం బలహీనత కాదు, అది శక్తుల పునరుద్ధరణకు మొదటి మెట్టు. మీ శ్రేయస్సు కూడా ఒక బాధ్యతే. మీరు ఆరోగ్యంగా ఉండటం మీ కుటుంబం, మీ లక్ష్యాలు, మీ విజయాలకు అవసరం. పనినుంచి లేదా ఇతర సమస్యల నుంచి శరీరంపై పడే ఒత్తిడిని తగ్గించడానికి ఒక చిన్న నడక, ఆప్యాయమైన సంగీతం, దేవుని ధ్యానం, వెలుపల కొద్ది నిమిషాల ప్రకృతి, ఇవన్నీ మందుల్లాంటి శక్తిని ఇస్తాయి. ఆరోగ్యానికి మీరు చూపే గౌరవం మీ విజయ వేగాన్ని రెట్టింపు చేస్తుంది. శరీరాన్ని అలసిపోయేలా పనిచేయించకండి, అతిగా ఆలోచించకండి. మీరు ప్రేమించబడే వ్యక్తి అని మీకు మీరే గుర్తు చేసుకోండి. ఆరోగ్యం సరిగ్గా ఉంటే మిగతా అన్ని సులభమవుతాయి. ఇది విశ్వనిజం. ఇప్పుడు పనులు మరియు వ్యాపార విషయాలపై దృష్టి పెడితే ఈ వారం కుంభరాశివారి జీవితంలో అత్యంత నిర్ణయాత్మకమైన కాలంగా మారబోతుంది. మీరు ఇంతకాలం చేసిన ప్రయత్నాలకు గ్రహాలు ఒక బలమైన ప్రేరణను అందించడానికి సిద్ధంగా ఉన్నాయి. కానీ అవి పూర్తిగా మీ ధైర్యంకు ఆధారపడి పనిచేస్తాయి. మీరు పనిచేసే ప్రపంచం మారుతోంది. అవకాశాలు మీ వైపు నడుస్తున్నాయి. కానీ అనేక కాలంగా ఎదురైన నిరుత్సాహాలు మీ అడుగుకు సందేహం కలిగించవచ్చు. మీలోని సమర్థత చాలా ఎక్కువ, కానీ మీరు విశ్వసించేంత ధైర్యాన్ని మీలో మీరు గుర్తించలేకపోవడం కూడా ఈ సమయంలో సాధారణమే. ఈ వారం ఉద్యోగస్తులైనా వ్యాపారస్తులైనా ఒకేచోట చిక్కుకుపోయినట్టు అనిపించే సందర్భాలు రావచ్చు. మీరు ప్రయత్నం చేస్తున్నా ఫలితం రాకపోయినట్లు అనిపించవచ్చు. సమాధానాలు మీ దగ్గర ఉన్నాయని తెలిసినా ఒప్పించడానికి మాటలు సరిపోవనట్లు అనిపించవచ్చు. కొందరికి ఆఫీస్లో అదనపు బాధ్యతలు, అదనపు పనులు, ప్రాజెక్టుల్లో ఆలస్యం, అప్రత్యక్ష పనులు రావచ్చు. వ్యాపారంలో ఉన్నవారికి ఖాతాదారుల ఆలస్యం, చెల్లింపుల నిలిపివేత, పెట్టుబడి నిర్ణయంలో సందేహాలు రావచ్చు.
కాని ఈ పరిస్థితులు మిన్ను వెనక్కి లాగడం కాదు, మీ ఎదుగుదలకి చివరి పరీక్ష మాత్రమే. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తులో మీ స్థాయి మార్చగల శక్తి కలిగి ఉంటాయి. మాటలకన్నా చర్యలు ఎక్కువగా మాట్లాడే వారం ఇది. కాబట్టి మీ శక్తిని, మీ అంకితభావాన్ని, మీ నైపుణ్యాన్ని ప్రపంచానికి చూపించే సమయం వచ్చింది. ఇతరుల ప్రశంస మీద ఆధారపడి ముందుకు వెళ్ళకండి. మీపై మీకు ఉన్న నమ్మకం మీద ముందుకు సాగండి. మరింత శ్రమ చెయ్యకండి, సరైన దిశలో శ్రమ చెయ్యండి. మీరు నమ్మకం పెట్టుకున్న ఒక చిన్న అడుగు కూడా ఈ రోజుల్లో పెద్ద ద్వారాలు తెరిచే శక్తి కలిగి ఉంటుంది. పనిలో ఒత్తిడి వచ్చినా కోపంతో కాదు, ప్రశాంతంగా వ్యవహరించండి. అడ్డంకులు ఎదురైతే ఇది నా చివరి అడ్డంకి, తర్వాత విజయమే అని మనసులో చెప్పుకుంటూ ముందుకు సాగండి. ఆఫీస్లో మీ మాట వినబడకపోతే నిశ్శబ్దంగా నిరీక్షించాలి కాదు, సరైన సమయంలో సరైన పదాలతో మీ ఆలోచనను మర్యాదగా ముందు పెట్టండి. వ్యాపారంలో మీకు ఎదురైన అనుమానాలు మీ నిర్ణయాన్ని వదిలించేందుకు కాదు, మరింత స్పష్టతతో పరిశీలించేలా చేయడానికి. మీ శ్రమను దాచే దేవుడు లేడు. విశ్వం మీకు ఇవ్వబోయేది సమయం దగ్గరలోనే ఉంది. శని నేర్పింది ఒక్కటే, కష్టానికి ఆలస్యం వస్తుంది, కాని విఫలం కాదు. ఈ వారం మీరు పనిచేసే ప్రతిరోజూ, ప్రతి ప్రయత్నం, ప్రతి నిర్ణయం మీ జీవితంలో అడుగడుగునా మార్పు చేసే శక్తి కలిగి ఉంటుంది. మీరు స్థిరంగా నిలబడితే విజయం తప్పదు. కుంభరాశివారు పడిపోతే కాదు, లేస్తే ప్రపంచం గుర్తించుకునే వ్యక్తులు.
ఆర్థిక పరిస్థితులు ఈ వారం కుంభరాశివారికి ఎంతో ముఖ్యమైన పాత్ర పోషించబోతున్నాయి. శని ప్రభావం ఎప్పుడూ ధనంపై కఠిన పర్యవేక్షణతో నడుస్తుంది. ఎందుకంటే శనిగ్రహం ధనం సులభంగా రావడం ద్వారా ధర్మం కోల్పోకూడదని, ధనం కష్టంతో సంపాదిస్తే మాత్రమే విలువ తెలుస్తుందని బోధించే గ్రహం. గతంలో మీరు ఎంత శ్రమపెట్టినా ఫలితం ఆలస్యంగా రావడం, ధనం వచ్చినా నిలవకపోవడం, అనుకోని ఖర్చులు రావడం, కుటుంబ బాధ్యతలు పెరగడం, కొంతమంది కోసం అప్పుల ఒత్తిడి లాంటివి కనిపించాయి. ఈ నాలుగు రోజుల సమయంలో కూడా ఇలాంటి ప్రభావాలు ఇంకా కొనసాగవచ్చు. అయితే ఇవి అత్యంత ప్రమాదకరమైనవి కాదు. ఇవి మీ ఆర్థిక వ్యవస్థను స్థిరత్వం వైపు నడిపించే మార్పు దశ మాత్రమే. ఈ రోజుల్లో అతిపెద్ద పొరపాటు ఏమిటంటే భయం వల్ల ఖర్చు చేయడం లేదా ఆతృత వల్ల ఖర్చు చేయడం. సొమ్ము చేతిలో ఉన్నా లేకపోయినా శాంతి కోల్పోకండి. ఈ కాలంలో ఖర్చులకు పరిమితి అవసరంలా కనిపిస్తుంది. ఎందుకంటే మీరు చేయబోయే ప్రతి ఖర్చు భవిష్యత్తుపై నేరుగా ప్రభావం చూపుతుంది. మీరు ఆర్థిక నిర్ణయాల్లో తెలివిగా, ముందుచూపు కలిగినవారుగా ఉండాల్సిన సమయం ఇది. కుటుంబం లేదా బాధ్యతల పేరుతో ఏవైనా అనుకోని ఖర్చులు వచ్చినా ఇది అత్యవసరమా లేక భావోద్వేగ నిర్ణయమా అని మీరే మీరును ఒక సెకను ఆపి ప్రశ్నిస్తే పొరపాట్లు తప్పవచ్చు. మీకు అందరి భారీ కొనుగోళ్లు, విలాసాలు, ఆతృత పెట్టుబడులు ఇవన్నీ ఈ వారం నివారించాలి. మీరు ఈ కాలంలో తీసుకునే ఆర్థిక జాగ్రత్తలు భవిష్యత్తులో సంపద స్థిరత్వానికి పునాదవుతాయి. ఆఫీస్, వ్యాపారం, అదనపు ఆదాయం, సేవింగ్స్ ఇవన్నీ ఆలోచనలోకి తెచ్చుకుని వృద్ధివైపు అడుగులు వేయాల్సిన సమయం ఇది. ధనం వేగంగా రాకపోయినా నిలకడగా వస్తే అదే గొప్పదనం అని శని చెబుతోంది. మీరు ప్రస్తుతం ధనం వెంబడిస్తున్నట్టు అనిపించినా నిజానికి ధనం మీవైపు
ఉంది, కానీ అది మీ చేతుల్లో సురక్షితంగా ఉండగలిగే స్థితిని విశ్వం తయారు చేస్తోంది. మీ ఖర్చును నియంత్రించగలిగితే ధనం మీను వదిలి వెళ్లదు. మీరు చేసే శ్రమను విశ్వం వృధా చేయదు. శని ఆలస్యం చేస్తాడు, కాని దాచిపెట్టడు. కాబట్టి ధనం గురించి ఆందోళన పడకండి. తెలివిగా ఆర్థిక క్రమశిక్షణ పాటించండి. ధనం మీ జీవితంలో స్థిరంగా నిలబడే శక్తిగా మారబోతోంది. ఈ నాలుగు రోజుల్లో అత్యంత కీలకమైన ఆధ్యాత్మిక రహస్యం ఒక్కటే: డబ్బు అంటే భయం కాదు, డబ్బు అంటే బాధ్యత. విద్యార్థులు మరియు విద్యారంగంలో ఉన్నవారికి ఈ వారం చాలా బలమైన మానసిక మార్పులను తెస్తుంది. కుంభరాశి విద్యార్థుల స్వభావం సాధారణంగా గమనిస్తే వారు సాధారణ పద్ధతిలో చదవాలన్న ఆసక్తి ఉండదు. వారు అర్థం చేసుకోవాలనుకుంటారు, కారణాన్ని తెలుసుకోవాలనుకుంటారు, లోతును తెలుసుకోవాలనుకుంటారు, ప్రత్యేకంగా నిలబడాలనుకుంటారు. అందుకే కొన్నిసార్లు చదువు పట్ల ఆసక్తి ఉన్నా దానికి అవసరమైన దృష్టి నిలబెట్టుకోవడం కష్టమవుతుంది. ఈ రోజుల్లో మీ ఆలోచనల వేగం ఎక్కువగా పనిచేస్తుంది, కానీ ఆ వేగాన్ని చదువుపై కేంద్రీకరించలేకపోవడం జరిగే అవకాశముంది. పుస్తకం ముందు కూర్చున్నా మనసు ఎన్నో కోణాల్లో దారిమళ్లే అవకాశముంది. నేను చేస్తున్నది సరియైనా? విజయవంతమవుతానా? ఇంతవరకు వచ్చినా ఇంకా ఎందుకు ప్రగతి కనిపించలేదు అనే సందేహాలు చదువును దూరం చేయడానికి ప్రయత్నం చేయవచ్చు. ఇది అపజయం కాదు, ఇది భవిష్యత్తుకు దారితీసే మానసిక ఎదుగుదల దశ. ఈ సమయంలో బలవంతంగా చదవడం మీకు సరిపోదు, ప్రేరణ అవసరం. రోజుకు ఒక చిన్న లక్ష్యాన్ని పెట్టుకోండి. ఈరోజు ఎనిమిది గంటలు చదవాలి కాదు, ఈరోజు ఈ చాప్టర్ నేర్చుకోవాలి అనే లక్ష్యం పెట్టుకుంటే మనసు ఒప్పుకుంటుంది. మీరు ఆ లక్ష్యాన్ని చేరుకున్నప్పుడు మీ మెదడు డోపమైన్ అనే విజయభావనను విడుదల చేస్తుంది. ఇది మళ్లీ చదువుపై దృష్టిని పెంచుతుంది. పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి ఒక ముఖ్య సలహా: పుస్తకాల సంఖ్య కాదు, పునరావృత సంఖ్యే రక్షిస్తుంది. చదివితే గుర్తుండదు, కానీ పునరావృతం చేస్తే మస్తిష్కంలో వేర్లు వేస్తుంది. భయపడద్దు. మీరు ఇతరులతో పోల్చుకోవాలన్న అవసరం లేదు. ఎందుకంటే కుంభరాశివారు జీవితంలో వేగంగా కాదు, ఎత్తుగా ఎదుగుతారు. ఎవరో ముందు వెళ్ళిపోయినా అది మీ వెనుకబడిన దాఖలీ కాదు. మీరు ముందుకు వెళ్లే దారి మీకు ప్రత్యేకమైనది. ఈ కాలంలో మీకు అత్యంత శక్తివంతమైన ఆయుధం నమ్మకం. నేను కాలేను అన్న మనసు వచ్చినా ఒక్కసారి నేను కాగలను అని చెప్పండి. శబ్దం రూపంలో మీకే వినిపించండి. ఆ మాటల్లో ఆత్మవిశ్వాసం ఉంటుంది. ఆ ఆత్మవిశ్వాసం చదువుకు శక్తినిస్తుంది. రాత్రిళ్లు చదువుతున్నవారు శరీరాన్ని అలసిపోకుండా నీరు తాగండి. కళ్ళు బరువుగా అనిపించినప్పుడు పది నిమిషాల విరామం తీసుకోండి. చదువు అనేది పోటీ కాదు, స్వీయ నిర్మాణం. ప్రతి విషయం అర్థమయ్యేలా చదవండి. అనధికార స్మరణ కాదు, విజ్ఞానం. మీరు ఎదుర్కొంటున్న కష్టాలు భవిష్యత్తులో మీ విజయబలం, ఎవరూ మీను అడ్డుకోలేరు. మీరు ప్రయత్నించడం ఆపకుండా ముందుకు సాగితే విద్యారంగంలో మీకు పేరు తెప్పించే సమయం దూరంలో లేదు. శ్రమపడి నేర్చుకున్న జ్ఞానం దొంగిలించలేనిది, జీవితాంతం వెలిగించేవిదే.
ప్రేమ మరియు సంబంధాలు కుంభరాశివారి జీవితంలో ఎంతో ప్రత్యేకమైన స్థానం కలిగి ఉంటాయి. మీరు ప్రేమలో పడితే అది చిన్న భావోద్వేగం కాదు, ఆత్మతో, సత్యంతో, నమ్మకంతో, నిబద్ధతతో ప్రేమిస్తారు. కానీ ఇదే గుణం వల్ల మీరు సంబంధాల్లో ఎక్కువగా బాధపడే అవకాశం కూడా ఉంటుంది.
ఎందుకంటే మీరు ప్రేమను చాలా లోతుగా, చాలా నిర్మలంగా చూస్తారు. అయితే ప్రతిసారీ ఇదే లోతు ఎదుటి వ్యక్తి నుండి రాకపోవచ్చు. ఈ కారణంగా ఈ వారం ప్రేమలో కొన్ని గందరగోళాలు, మాటల్లో అపార్థాలు, భావాల్లో అసంతృప్తతలు చోటు చేసుకునే అవకాశం ఉంది. మీరు చేసిన ప్రేమను, మీరు ఇచ్చిన అర్థాన్ని, మీరు చేసిన శ్రమను ఎదుటివారు చూడకపోతున్నారని అనిపించవచ్చు. కొందరికి భాగస్వామి దూరంగా వ్యవహరించడం, భావనలను వ్యక్తం చెయ్యకపోవడం, ప్రాధాన్యత ఇవ్వకపోవడం అనిపించవచ్చు. కొందరికి ప్రేమలో ఉన్న వ్యక్తి ఇప్పటికే జీవిత ఒత్తిడిలో ఉండడం వల్ల మీరు బాధ్యతగా భావించి వారిని ఆదరించాలా లేదా నిర్లక్ష్యం చేస్తున్నారని భావించి బాధపడాలా అన్న సందిగ్ధ స్థితి రావచ్చు. దీనిలో సత్యమేమిటంటే మీరు ఇచ్చే ప్రేమ గొప్పది, కానీ ఈ కాలంలో మీ భావోద్వేగ తీవ్రత ఎదుటివారు పట్టుకోలేని స్థాయిలో ఉండవచ్చు. ప్రేమలో సంబంధం నిలబడేది ఎవరు ఎక్కువగా ప్రేమిస్తున్నారన్నది కాదు, ఎవరు ప్రేమించే విధానాన్ని అర్థం చేసుకుంటున్నారన్నది. మీరు భావోద్వేగంలో జ్ఞానం ఉంటే ఎదురువారు భావోద్వేగంలో బలహీనత కలిగి ఉండవచ్చు. కాబట్టి ఈ వారం వాదనలు, అంచనాలు, పోలికలు, నిందలు సంభాషణల్లో చోటు చేసుకోనివ్వద్దు. మరొకరి స్పందన నెమ్మదిగా ఉన్నందుకు ప్రేమ తక్కువేనని అర్థం కాదు. కొంత ప్రేమ నిశ్శబ్దంగా ఉంటుంది, కొంత ప్రేమ మాటల్లో ఉంటుంది. మీరు కలిసేది ఎలాంటి ప్రేమతో ఉందో అర్థం చేసుకోవడానికి ఓపిక అవసరం. మీరు భాగస్వామితో లేదా ప్రేమించే వ్యక్తితో మాట్లాడేటప్పుడు మాటలు కాకుండా భావం మాట్లాడాలి. నువ్వు ఎందుకిలా చేస్తున్నావు అనే ప్రశ్న బాధను పెంచుతుంది, కాని ఏం జరిగింది, నీ మనసులో ఏముంది అనే ప్రశ్న ప్రేమను పెంచుతుంది. మీ ప్రేమశక్తి పెద్దది, అది నయం చేస్తుంది, బలపరుస్తుంది, రక్షిస్తుంది. కాని ఆ శక్తిని కఠినతలో కాకుండా మృదుత్వంలో వ్యక్తపరచాలి. మీలోని స్వతంత్రత, మీ వ్యక్తిత్వ బలం కొంతకాలం ప్రేమకు అడ్డురాకూడదు. ప్రేమ అంటే తమ వ్యక్తిత్వం కోల్పోవడం కాదు, కాని హృదయం పంచుకోవడం. మీరు నిజాయితీగా ప్రేమిస్తే మీ ప్రేమ ఎప్పుడు వృధా కాదు. ప్రేమ మీరు వెదుక్కోవలసినది కాదు, మీరు ప్రేమగా ఉండాలి. అప్పుడు సంబంధం నిలుస్తుంది, ఆశలు నెరవేరుతాయి, సందేహాలు కరుగుతాయి, ప్రేమ వికసిస్తుంది. ప్రేమలో చిన్న ఆలోచన, నేను నిన్ను కోల్పోవాలని కాదు, నిన్ను అర్థం చేసుకోవాలని మాత్రమే కోరుకుంటున్నాను అన్న భావన మీ సంబంధాన్ని ప్రేమగా మార్చగలదు. శనిదేవుని ప్రభావం కుంభరాశివారి జీవితం మొత్తం మీద అత్యంత ముఖ్యమైనది. యుక్త వయసు నుండి మధ్యవయసు వరకు జీవితంలో జరిగిన ప్రతి సవాలు, ప్రతి పరీక్ష, ప్రతి ఆలస్యం, ప్రతి నష్టానికి వెనక కారణం శని కాదు, మార్పు కోసం సిద్ధం చేస్తున్న శని. శనిదేవుడు కుబేరుడు లాంటివాడు. ఇస్తాడు, కాని విలువ తెలిసిన తర్వాత మాత్రమే ఇస్తాడు. మీరు ఎన్నిసార్లు కష్టపడ్డారో, కన్నీళ్లు కార్చారో, ఒంటరితనాన్ని భరించారో, శ్రమను పంచుకున్నారు కాని గుర్తింపు రాలేదో అన్నిటినీ శని చూసి వ్రాసి ఉంచుకుంటాడు.
ఒక మంచి రోజు మీకు మీది మొత్తం తిరిగి ఇస్తాడు. మూసిన తలుపులకు బదులు పది తలుపులు తెరుస్తాడు. అందుకే శని ఆశీర్వాదం నిలకడగా ఉంటుంది. శనిదేవుని ప్రసన్నతను పొందడానికి హృదయం వినయంగా ఉండాలి, నడవడిక న్యాయంగా ఉండాలి, మాటల్లో సత్యముండాలి, సేవలో స్వార్థం లేకుండా ఉండాలి. శని భయపెట్టే దేవుడు కాదు, శని కాపాడే దేవుడు. కాని రక్షణకు ముందు మార్పును ఇస్తాడు, బలం ఇవ్వడానికి ముందు పరీక్షిస్తాడు, ఉన్నత స్థాయికి తీసుకెళ్లడానికి ముందు సిద్ధం చేస్తాడు. అందుకే బాధించే కాలం శాపం కాదు, సిద్ధం చేసే కాలం. మీరు పడిన కష్టం శ్రమగా కాకుండా ఆరాధనగా మారిపోయే దశ ఇది. శనిదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి ఆధ్యాత్మికంగా అత్యంత శక్తివంతమైన మంత్రం ఓం శం శనైశ్చరాయ నమః. ఓం శం శనైశ్చరాయ నమః. ఓం శం శనైశ్చరాయ నమః. ఈ మంత్రాన్ని సత్యమైన మనసుతో ఎవరికీ చెడు కొరకుండా ప్రత్యేకంగా శనివారం ఉదయం లేదా సాయంత్రం నూట ఎనిమిది సార్లు జపించడం అద్భుతమైన ఫలితాలిస్తుంది. దీన్ని జపిస్తున్నప్పుడు శనిపై భయం కాదు, శనిపై విశ్వాసముండాలి. శని కటాక్షం రావాలంటే మంత్రం జపించడం మాత్రమే కాదు, ప్రవర్తన దేవతా స్వభావంలో ఉండాలి. పేదవారికి సహాయం చెయ్యడం, పెద్దలను గౌరవించడం, ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం, తప్పు చేసితే ఉన్నత మనసుతో క్షమించమని చెప్పడం, ఇవన్నీ శని దృష్టిలో అత్యంత పవిత్రమైన పూజలు. ప్రపంచానికి అర్థం కాకపోయినా దేవుడికి అర్థమవుతుంది. శని మిమ్మల్ని బలహీనుల నుండి బలవంతులగా, ఆశ్రితుల నుండి ఆత్మవిశ్వాసులుగా, సాధారణుల నుండి అసాధారణులుగా తీర్చిదిద్దుతున్నాడు. శని మీపై కోపంగా లేడు, ఆయన మీపై విశ్వాసంతో ఉన్నాడు. ఎందుకంటే మీరు దహనపట్టి తయారవుతున్న వజ్రం. ప్రకాశించే సమయం దగ్గరగా ఉంది. మీరు శ్రమను ఆపకపోతే శని ఆశీర్వాదం తప్పదు. ఒకరోజు మీరు వెనక్కి చూసి అన్నీ ఎందుకు జరిగాయో ఇప్పుడు అర్థమవుతోంది అని చెప్పే స్థాయికి దేవుడు తప్పకుండా తీసుకెళ్తాడు.
ఇవన్నీ కుంభరాశి మహాశైలారా, మీ అదృష్టం, మీ శక్తి, మీ భవిష్యత్తు ఈ నాలుగు రోజులలో కొత్త దిశగా అడుగుపెడుతోంది. మీరు శ్రమించారు, కష్టపడ్డారు, తట్టుకున్నారు. ఇప్పుడు విజయాన్ని స్వీకరించే సమయం చేరుతోంది. మీరు కూడా ఈ వీడియో వింటూ ఉన్నప్పుడు, అవును, ఇది నాది జీవితం, నా అనుభవాలు నిజమే అని ఒక్క క్షణమైనా అనిపించి ఉంటే అదేనండి కుంభరాశి శక్తి. ఆ శక్తిని విశ్వసించండి, ఆ శక్తితో ముందుకు సాగండి. అప్పుడు మీ విజయాన్ని ఎవరూ ఆపలేరు. ఈ వీడియో మీ హృదయాన్ని తాకితే, మీ ఆలోచనలకు వెలుగు తీసుకువచ్చితే, మీ మనసులో ఉన్న సందేహాలకు సమాధానం ఇచ్చి ఉంటే దయచేసి ఒక చిన్న సహాయం చేయండి. లైక్ చేయండి, ఇది మాకు ధైర్యమిస్తుంది. షేర్ చేయండి, ఇది మరొక కుంభరాశివారికి ఆశ, మార్గం, వెలుగు అవుతుంది. సబ్స్క్రైబ్ చేయండి. తదుపరి రాశిఫలాలు, గ్రహఫలితాలు, శని ఆశీర్వాదాలపై మా వీడియోలు తప్పకుండా అందుతాయి. ఇప్పుడు మా హృదయపూర్వక విజ్ఞప్తి, కామెంట్లో ఒక్క మాట రాయండి, ఓం సం శనైశ్చరాయ నమః అని రాయండి. మీ కామెంట్ ఈ వీడియోకు శక్తినిస్తుంది మరియు మీ జీవితంలో అదృష్టశక్తికి ద్వారమవుతుంది.
తదుపరి వీడియోలో త్వరలోనే మళ్లీ కలుద్దాం. మీరు చిరునవ్వుతో ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఆశీర్వాదంగా ఉండాలి. శని మహాత్ముని కటాక్షం మీ కుటుంబంపైనే కాదు, మీ హృదయంపైనూ మీ భవిష్యత్తుపైనూ ఎల్లప్పుడూ ఉండాలి. నమస్తే. జై శనిదేవ్.